ఆంక్షలు ఏదైతే మొన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు జోగి రమేష్ ఇంటి మీద పడి పెట్రోల్ బాంబులతో ఇల్లు తగలబెట్టారో, జోగి రమేష్ని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి వెళ్తుండటం వల్ల దాని మీద విపరీతమైన ఆంక్షలు, విపరీతమైన ప్రభుత్వ కాన్సన్ట్రేషన్. ఈ పాటికే ఆంధ్రజ్యోతి ఈనాడుల్లో విపరీతమైన జనాన్ని వేసుకుని విజయవాడలో విజయవాడ దిగ్బంధనం చేసి ప్రజలకు అసౌకర్యం కలిగిస్తున్నారని, ప్రజలను అల్లకల్లోలం చేస్తున్నారని ఆల్రెడీ వాళ్ళ కోణంలో వాళ్ళు రాసేశారు, అయిపోయింది. ఆ తర్వాత ఆయన ఏ కనకదుర్గమ్మ వారధి మీదుగా ప్రయాణం చేస్తే ఆ వారధి మొత్తం ప్రజలంతా నిండిపోయి ఏదైనా ఒకడు డ్రోన్ షాట్ తీసి అదంతా ఏ పత్రికల్లోనో మీడియాలోనో వేస్తే అది చూసి జగన్కి ఎంత ప్రజాదరణ ఉందా అనుకుంటారని ఆ రూటు మార్చేశారు ఇప్పుడు కాజా గేట్ బైపాస్ మీద నుంచి. సో ఇలా ప్రతి అంశంలోనూ జగన్కి మరింత ప్రచారం కలిగిస్తుంది కూటమి ప్రభుత్వం. వెల్లంపల్లి శ్రీనివాస్ దగ్గరికి, దేవినేని అవినాష్ దగ్గరికి, ఇతర నాయకులందరి దగ్గరికి వెళ్ళి పోలీసులు నోటీసులు ఇచ్చి మీరు రావడానికి వీల్లేదు, మీరు జగన్ పర్యటనలో పాల్గొనకూడదు. ఎందుకు పాల్గొనకూడదు? ఈ రకంగా జగన్ పర్యటనకి విపరీతమైన ప్రచారం కలిగిస్తుంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే న్యూనతాభావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. నూట అరవై నాలుగు సీట్లు వీళ్ళు ప్రజాదరణతో తెచ్చుకొని ఉంటే ప్రజల ముందు నిలబడి సమాధానం చెప్పండి. ఎవరికి ఎంతమంది జనం వస్తే ఉంది, సినిమా ఆర్టిస్టులు కూడా జనం వస్తారు, అలాగే జగన్కి జనం వస్తున్నారు అనుకోండి. మీరు వెళ్ళి ప్రజల ముందు నిలబడి నిజం నిర్భయంగా చెప్పండి, నిజాన్ని ప్రజలు ఖచ్చితంగా స్వీకరిస్తారు. అంటే మీ దగ్గర నిజం లేదా? నిజం లేక ప్రతి జగన్ పర్యటనని మీరు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారా? జగన్ అలా స్వేచ్ఛగా వదిలేస్తే వచ్చే జనం వస్తారు, పోయేది పోతారు. మీరు ప్రశాంతంగా ఉండవచ్చు. అతను ఒక ప్రతిపక్ష నాయకుడు, నలభై శాతం ఓట్లు ఉన్నాయి కనుక ప్రజలు వచ్చారులే, ప్రజలు వచ్చినంత మాత్రాన అతన్ని ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలుస్తాడా, మేము మంచి పనులే చేస్తున్నామని మీరు సాధారణంగా చెప్పి ఊరుకోవచ్చు. కానీ బలవంతంగా అతని స్వేచ్ఛని, ఆ తిరిగే స్వేచ్ఛని, ప్రజల రాకని అడ్డుకుంటున్నారు. అందులో పాల్గొనటానికి ఆ అవకాశం ఉన్న నాయకుల్ని అడ్డుకుంటున్నారు. ఇదంతా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజల్లో ఒక భావోద్వేగం చెలరేగుతుంది. దాంతో జగన్ పర్యటనని సక్సెస్ చేసే బాధ్యత మీరే తీసుకుంటున్నారు. దీనికి ప్రజలకి ఏం సమాధానం చెప్తారు? మీరు ఎందుకు అసలు ఇలా ప్రవర్తిస్తున్నారు? మీరు ప్రభుత్వం చేయవలసిన కార్యక్రమాల మీద దృష్టి పెడితే ఎవరు మిమ్మల్ని ఏమనరు. ఒక వ్యక్తికి ప్రజాదరణ ఉందంటే ఉంటుంది, మీరు ఆపినంత మాత్రాన అతని ప్రజాదరణ ఆగిపోదు. సో ఇదంతా ప్రతి పర్యటనలోనూ మీ ప్రవర్తన ఇదే విధంగా ఉందంటే ఖచ్చితంగా ప్రజలకు ఒక తప్పుడు సందేశాన్ని మీరు పంపిస్తున్నారు. కొన్ని పత్రికలు, కొన్ని మీడియాలు చేతిలో ఉన్న ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని మీరు ఒక వ్యక్తిని అణిచివేస్తున్నారు. ఆ అణిచివేత అనేది ప్రజలకు క్లియర్గా మెసేజ్ తెలుస్తుంది. దానివల్ల ప్రజల్లో ఒక రకమైన భావోద్వేగం వస్తుంది. మీరు ఆ సభలో ఒక్కసారి చూడండి, ప్రజలు సాధారణంగా నడవటం లేదు, సభల్లో ఎగబడుతున్నారు, ఎగురుతున్నారు, జగన్ చెయ్యి తాకేందుకు ఆరాటపడుతున్నారు.
ఈ మొత్తానికి కారణం అందులో తొంభై శాతం నిజంగా ప్రజల్లో అతని మీద అభిమానం ఉంటే, ఒక యాభై శాతం అభిమానం ఉంటే మరొక యాభై శాతం అభిమానాన్ని మీరు పెంచుతున్నారు.